Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. కృష్ణంరాజు టైటిల్ రోల్ పోషిస్తూ బాపు దర్శకత్వంలో వచ్చిన సినిమా bhakta kannappa. టాలీవుడ్ క్లాసిక్స్లో ఒకటిగా నిలిచిన ఈ సినిమా రిలీజ్ అయి సుమారు 50 ఏళ్లవుతోంది. ఇప్పుడు మంచు విష్ణు అదే కథను kannappa పేరుతో సినిమా తీశారు. జూన్ 27న kannappa గ్రాండ్గా రిలీజ్ కానున్న నేపథ్యంలో అప్పటి bhakta kannappa సినిమా గొప్పతనం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. 70వ దశకంలో యూత్కు మైథాలజీ, భక్తి చిత్రాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల మిగిలిన సినిమాలకు యూత్ ఎలా వస్తున్నారు, ఈ జానర్ సినిమాలకు కూడా అలానే యూత్ను థియేటర్లకు రప్పించాలనుకున్నారు rebel star Krishnamraju. Ben-Hur, 10 Commandments సినిమాలను ఆదర్శంగా తీసుకొని తీస్తే అప్పటి వరకు ఎవరూ టచ్ చేయని సబ్జెక్ట్తో సినిమా చేయాలని డిసైడ్ అయ్యారు. ఈ నేపథ్యంలో కరెక్ట్గా అప్పుడే కన్నడలో రాజ్ కుమార్ చేసిన బెడరా కన్నప్పను స్ఫూర్తిగా తీసుకొని kannappa కథను సినిమాగా చేయాలనుకున్నారు. అందులో భాగంగానే కృష్ణవేణి సినిమా డైరెక్టర్ మధుసూదనరావు దర్శకత్వంలో కన్నప్పను చేయాలనుకున్నారు. దానికోసం స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తయింది. కొన్ని సాంగ్స్ను కూడా రికార్డ్ చేశారు. అయితే ఆ తర్వాత అనుకోకుండా మధుసూదనరావు kannappa నుంచి తప్పుకోవడంతో అదే టైంలో ముత్యాల ముగ్గుతో నుంచి హిట్ను అందుకున్న బాపుని సంప్రదించారు కృష్ణంరాజు. ఆల్రెడీ రెడీ చేసిన స్క్రిప్ట్ను బాపుకి ఇవ్వగా ఆయన కథలో కొన్ని మార్పులు అవసరమని సూచించి దాన్ని ముల్లపూడి వెంకటరమణకు ఇచ్చారట. దీంతో ఆయన ఆ కథను మరింత ఇంట్రెస్టింగ్గా, ఎమోషనల్గా మలిచారు. తన సొంత బ్యానర్ గోపీకృష్ణ మూవీస్లో తీస్తోన్న మొదటి పౌరాణిక సినిమా కావడంతో కన్నప్పను భారీ ఎత్తున నిర్మించాలని కృష్ణంరాజు భావించారు. అందులో భాగంగానే పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెం అటవీ ప్రాంతంలో షూటింగ్ చేయాలని భావించి 2 నెలల పాటు కష్టపడి దానికోసం ఏర్పాట్లు చేయించారు. అక్కడే షూటింగ్ చేయాలని మద్రాసు నుంచి పనివాళ్లను అక్కడకు రప్పించారు. అప్పట్లో ఏం కావాలన్నా విజయవాడ వెళ్లాల్సి వచ్చేది. ఏ ఒక్క వస్తువు దొరక్కపోయినా ఆ రోజు షూటింగ్ ఆగిపోవడంతో ఆర్టిస్టులు ఖాళీగా ఉండాల్సి వచ్చేది. అందుకే బుట్టాయిగూడెంలో టెంపరరీ స్టూడియోను ఏర్పాటు చేసి అక్కడే టైలర్, కార్పెంటర్, సెట్ డిజైనర్స్తో పాటు వారికి కావాల్సిన వస్తువులను కూడా ముందే తీసుకొచ్చి రెడీగా ఉంచేవారట. ఆర్టిస్టులంతా బుట్టాయిగూడెంలోనే ఉంటూ రోజు అడవిలో షూటింగ్ దగ్గరకు వెళ్లి వస్తుండేవారట. షూటింగ్ జరిగే చోటికి ఆర్టిస్టులు ఉండే చోటికి 15 మైళ్ళ దూరం ఉండేదట. రోజు జీపుల్లో అక్కడికి వెళ్లి షూటింగ్ చేసుకుని వచ్చేవారట. దారి సరిగా ఉండకపోవడంతో రోజు ఎక్కడో చోట ఆ జీపులు ఇరుక్కుపోయేవట. 500 మందికి పైగా బృందం 70 రోజుల పాటు అక్కడే ఉండి షూటింగ్ను పూర్తి చేశారట. వారంలో 6 రోజులు మాత్రమే షూటింగ్ చేసి ఆదివారం అందరికీ సెలవిచ్చి ఆ రోజు విందు వినోదాలతో ఆనందంగా గడిపేవారట. రౌద్రంగా ఉండే కృష్ణంరాజు నుంచి bhakta kannappa లాంటి సినిమా రావడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఖర్చు ఎక్కువ అవుతుంది, ఇబ్బంది పడతారేమో అని ఫ్రెండ్స్ హెచ్చరించినా కృష్ణంరాజు మాత్రం వెనకడుగు వేయలేదని చెబుతూ ఉంటారు. ఎన్నో కష్టాలతో ఇబ్బందులతో 1976లో రిలీజ్ అయిన bhakta kannappa సూపర్ హిట్గా నిలిచింది. నటుడిగా, నిర్మాతగా కృష్ణంరాజు కెరీర్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్ళింది. ఇప్పుడు మంచు విష్ణు కూడా kannappa సినిమాతో అలాంటి గుర్తింపు తెచ్చుకోవాలని తాపత్రయపడుతున్నారు. మరి kannappa విష్ణుకు ఎలాంటి ఫలితాన్ని మిగులుస్తుందో చూడాలి.